Hello viewers, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra అమ్మాయి Nirmala.
ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ
ఇవాల్టి వీడియోలో మన వియర్స్ అందరికీ శ్రావణ మాసంలో వచ్చే మొదటి శనివారం రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని ఇవాల్టి వీడియోలో షేర్ చేయబోతున్నాను. శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారికే కాకుండా ప్రత్యేకించి ప్రతి ఒక్క దేవునికి కూడా ప్రత్యేకమైన పూజలను అనేది ఆచరిస్తారు. శ్రావణ మాసం అంటేనే శుభకార్యాలకు పెట్టింది పేరు. శ్రావణ మాసం వచ్చింది అంటే ప్రతిరోజును కూడా ఒక పెద్ద పండగ వాతావరణంతో ప్రతి ఒక్క పూజను కానీ ప్రతి ఒక్క వ్రతాన్ని కానీ ఆచరిస్తూ ఉంటాము. అందులో భాగంగా శ్రావణ మాసంలో వచ్చే మొదటి శనివారం రోజున పూజను ఏ విధంగా ఆచరించాలి అనే విషయాన్ని ఇవాళ వీడియోలో షేర్ చేస్తున్నా. శ్రావణ మాసంలో శనివారం అంటే మామూలుగా మనము ఏ శనివారం అయినా కానీ విష్ణుమూర్తికి ఎంతో ప్రత్యేకంగా ఆరాధిస్తూ ఉంటాము. అందులో శ్రావణ మాసంలో శనివారం అంటే ఇంకా ప్రత్యేకంగా పూజను ఆచరిస్తాం కదా. దానికోసం పూజ మందిరంలో కానీ లేకపోతే ఇలా ప్రత్యేకంగా పీఠంను ఏర్పాటు చేసుకొనేసి చక్కగా తులసి దళాలతోటి మాలను తయారు చేసి స్వామివారికి ఏర్పాటు చేసుకోండి. ఈ శ్రావణ మాసంలోనే కాదు, ప్రతి శనివారం కూడా విష్ణుమూర్తి స్వరూపం ఏది ఉన్నా కానీ దానికి చక్కగా తులసి దళాలతోటి మాలను తయారు చేసి వేసుకోవచ్చు. తులసి దళాలు ఎక్కువగా లేకపోతే అష్టోత్తరాలు చదువుకోవటానికి అయినా కానీ తులసి దళాలను ఉపయోగించుకోవచ్చు. ఏ పూజ చేసినా ముందుగా గణనాథుని ఆరాధించాలి. అందుకోసమే గణనాథుని విగ్రహాన్ని కానీ లేకపోతే పసుపుతో చేసిన గణనాథుని కానీ ఏర్పాటు చేసుకోండి. మనం వ్రతం చేయట్లేదు కాబట్టి చక్కగా మీరు విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవచ్చు. విగ్రహాన్ని ఏర్పాటు చేసుకొనేసి ఒక ప్లేట్లోకి చక్కగా మీ దగ్గర విష్ణుమూర్తి యొక్క విగ్రహం కనుక ఉంటే విష్ణుమూర్తి యొక్క విగ్రహాన్ని అలానే అమ్మవారి యొక్క విగ్రహాన్ని ఇరువురిని ఏర్పాటు చేసుకోండి. మనం శ్రావణ మాసంలో ఇరువురిని పూజించటం వల్ల ఇరువురి యొక్క అనుగ్రహం అనేది లభిస్తుంది. పూజకు కావాల్సిన దీపం కుందులను కూడా సిద్ధం చేసుకునేసి దీపం కుందులలో చక్కగా నూనెను వత్తిని ఏర్పాటు చేసుకునేసి ఏకచక్ర హారతితో కానీ సుగంధభరితమైన అగరబత్తులతో కానీ చక్కగా దీపాన్ని వెలిగించాలి. దీపాన్ని వెలిగించుకున్న అనంతరం ఇక్కడ నేను ఈరోజు మొదటి శనివారం అందులో ప్రత్యేకంగా స్వామివారికి పూజను ఆచరించాలి అనే ముఖ్య ఉద్దేశంతో స్వామి అమ్మవార్లకు కుంకుమ పసుపులతోటి చక్కగా అభిషేకం చేసుకుంటున్నాను. మీరు కావాలి అంటే పంచామృతాలతో కూడా అభిషేకం చేసుకోవచ్చు. స్వామి అమ్మవార్లకు అభిషేకం చేస్తూ ఉంటే అలా చూస్తుండిపోవాలి అనిపిస్తుంది కదా. మీ దగ్గర విగ్రహాలు ఉంటే ఇలా అభిషేకం చేసుకోండి. ఒకవేళ విగ్రహాలు లేకపోతే మీ దగ్గర ఉన్న చిత్రపటానికి కొద్దిపాటి పసుపు కుంకుమ నీటిని తీసుకునేసి ఒక స్పూన్ సహాయంతో స్వామివారికి అభిషేకం చేస్తున్నట్లుగా భావిస్తూ ఒక గిన్నెని కానీ బౌల్ని కానీ ఏర్పాటు చేసుకునేసి అందులో స్వామివారికి అభిషేకం చేస్తున్నట్లుగా భావించి అందులో అభిషేకంలాగా చేసుకోండి. ఇలా చక్కగా స్వామి అమ్మవార్లకు అభిషేకాన్ని చేసుకున్న అనంతరము ఈ ఒక నీటిని ఉన్నాయి కదా, ఈ నీటిని సపరేట్గా బౌల్లోకి అయితే అరేంజ్ చేసుకోవాలి. తర్వాత స్వామి అమ్మవార్లకు అభిషేకం చేసిన నీటిని ఎక్కడ పడితే అక్కడ పాడేయకుండా చెట్టు మొదట్లో వేసుకోండి. లేకపోతే ఎవరూ తొక్కని ప్రదేశాలలో ఈ నీటిని అనేది పారబోయాలి. చక్కగా స్వామి అమ్మవార్లకు మంచి నీటితోటి చక్కగా అభిషేకాన్ని అనేది చేసుకోవాలి.
పంచ
పంచామృతాలతోటి అభిషేకం చేసుకున్న తర్వాత కూడా ఇలా చక్కగా నీటితోటి మరలా ఒకసారి అభిషేకం చేసుకోవాలి. అలా అభిషేకం చేసుకుంటేనే మన యొక్క విగ్రహాలు అనేది కలర్ చేంజ్ కాకుండా ఉంటాయి.
అభిషేకం
అభిషేకం అయిపోయిన తర్వాత చక్కగా స్వామి అమ్మవార్లకు పీఠాన్ని ఏర్పాటు చేసుకునేసి చక్కగా స్వామి అమ్మవార్లకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి.
ఏర్పాటు
ఏర్పాటు చేసుకున్న విగ్రహాలను పీఠం మీద చక్కగా ఏర్పాటు చేసుకునేసి ముందుగా గణనాథుని పూజను ఆచరించాలి. గణనాథుని పూజకు షోడోపచార పూజ కానీ పంచోపచార పూజ కానీ ఆచరిస్తే చాలా మంచిది. ఇవేమీ వీలు కుదరదు అనుకుంటే ఓం గణేశాయ నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపిస్తూ కుంకుమ, పసుపు, గంధం, అక్షంతలు, పుష్పాన్ని, దీపం, ధూపం, నైవేద్యాన్ని స్వామివారికి సమర్పించాలి. నైవేద్యంలో చిన్న బెల్లం ముక్కను సమర్పించినా సరిపోతుంది. మీకు వీలు కుదిరితే షోడోపచార పూజ, పంచోపచార పూజ వీటిని ఆచరించినా కానీ చాలా మంచిది. వాటిని ఆచరించడానికి ఎక్కువ సమయం అయితే పట్టదు. రెండే రెండు నిమిషాల్లో మనకు చక్కగా షోడోపచార పూజ, పంచోపచార పూజ అనేది పూర్తవుతుంది. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ చక్కగా గంధం, కుంకుమ, అక్షంతలు, పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. స్వామి అమ్మవార్ల విగ్రహానికి కూడా చక్కగా పుష్పాలను ఏర్పాటు చేసుకోవాలి. సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వేసుకోవాలి. ప్రతి శనివారం కూడా విష్ణు సహస్రనామాన్ని అలానే గోవింద నామాలను చదువుకుంటే చాలా మంచిది. విష్ణు సహస్రనామం, గోవింద నామాలను చదువుకుంటూ తులసి దళాలను ఏర్పాటు చేసుకునేసి చక్కగా తులసి దళాలతోటి అర్చన చేసుకుంటే చాలా మంచిది. తులసి దళాలు అందుబాటులో లేకపోతే పుష్పాలతో కానీ లేకపోతే అక్షంతలతో కానీ చక్కగా స్వామివారి అష్టోత్తరాలను చదువుకొనేసి పూజను అనేది ఆచరించవచ్చు. నైవేద్యంలో భాగంగా మీరు ఏ నైవేద్యాన్ని అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. నైవేద్యాన్ని ఏమీ తయారు చేయలేము అనుకున్న వాళ్ళు చక్కగా పండ్లను అయినా నైవేద్యంగా తయారు చేసుకోవచ్చు. లేకపోతే ఇంట్లో పేలాలు ఇలా ఏవైనా ఉంటాయి కదా ఐటమ్స్, నైవేద్యంగా ఏర్పాటు చేసుకోవచ్చు. స్వామివారికి ముఖ్యంగా పిండి దీపారాధన అంటే ఎంతో ప్రీతికరం.
పిండి దీపారాధన చేసుకోవటం చాలా కష్టమైన పని ఏమి కాదు. ముందు రోజు బియ్యాన్ని నానబెట్టి తర్వాత కొంచెం ఫ్యాన్ గాలికి ఒక గంట సేపు ఆరబెట్టుకున్నాము అనుకోండి, చక్కగా బియ్యాన్ని అయితే మరపట్టుకుంటే చాలా ఫైన్గా పౌడర్ అనేది తయారైపోతుంది. ఇలా బియ్యం పిండిని మీరు స్టోర్ కూడా చేసుకోవచ్చు. ఒకసారి ఒక కేజీ కనుక పట్టించుకుంటే చక్కగా ప్రతి శనివారం కూడా పిండి దీపారాధన చేయడానికి చాలా బాగా ఉపయోగపడతాయి. తమలపాకులను ప్రమిదల కింద ఏర్పాటు చేసుకునేసి దీపాన్ని అయితే వెలిగించుకుంటున్నాను. చక్కగా గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకునేసి ఏడు పిండి దీపారాధనను అనేది సిద్ధం చేసుకుంటున్నాను. మీకు ఏడు ప్రమిదలు చేయటానికి వీలు కుదరదు అనుకుంటే ఒక పిండి దీపారాధన అయినా కానీ సిద్ధం చేసుకునేసి చక్కగా దీపాన్ని అనేది వెలిగించుకోవచ్చు. పిండి దీపాలకు ఇక్కడ నేను చూపిస్తున్నట్లుగా విష్ణు చక్ర నామాలను ఏర్పాటు చేసుకోండి. పిండి దీపారాధనలకు నార్మల్ వత్తుల కంటే పువ్వత్తులు, గుండు వత్తులు అంటారు కదా, ఆ వత్తులను ఏర్పాటు చేసుకుంటే పిండి దీపారాధన ఎక్కువసేపు వెలుగుతుంది. దీపం వెలుగులో స్వామిని చూడటానికి కూడా చాలా అందంగా కనపడతారు. సో వీటిని ముందుగానే దీపాలన్నిటికీ ఎన్ని వత్తులైతే కావాలో అన్ని వత్తులను ఆవు నెయ్యిలో కానీ లేకపోతే పూజకు ఉపయోగించే నూనెలో కానీ ముందుగా నానబెట్టుకున్నట్లయితే చక్కగా నానిపోతాయి. ఆ వత్తులన్నిటినీ పిండి దీపారాధనలో వేసేసి చక్కగా దీపాలను అనేది వెలిగించుకోవచ్చు. ఏకచక్ర హారతితో కానీ అగరబత్తులతో కానీ దీపాలన్నింటినీ వెలిగించుకోవాలి. వెలుగుతున్న దీపాన్ని సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం కుంకుమ బొట్లను ఏర్పాటు చేసుకోవాలి. దీపాలలోకి పుష్పాక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీపం జ్యోతి పరబ్రహ్మ స్వరూపియే నమః అనే మంత్రాన్ని జపిస్తూ దీపారాధనను కూడా పూజించుకోవాలి. వెంకటేశ్వర స్వామి వారికి కర్పూరం కన్నా పచ్చకర్పూరం అంటే ఎంతో ప్రీతికరం. మీ ఇంట్లో ముద్ద కర్పూరం కానీ పచ్చకర్పూరం కానీ ఏది ఉన్నా కానీ దానితోటి ఈరోజు హారతి ఇవ్వండి, చాలా మంచిది. ఇలా చక్కగా శ్రావణ మాసంలో మొదటి శనివారం రోజున పూజను ఆచరించి స్వామివారి అనుగ్రహం పొందగలరు అని ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి ఇంట్రెస్టింగ్ బ్యూటిఫుల్ వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ ఆంధ్ర అమ్మాయి నిర్మల.